అందరికీ నమస్కారం. నేను టెన్ మంత్స్ బ్యాక్ చేసిన వీడియో గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ భగవద్గీత మీద ఒట్టేసి అంతా నిజమే చెప్తున్నాను, ఎటువంటి అబద్ధాలు ఆడటం లేదు.
సో నేను టెన్ మంత్స్ బ్యాక్ చేసిన వీడియోలో చెప్పాను, ట్వంటీ వన్ టైమ్స్ శ్రీ గురు చరిత్ర దత్తాత్రేయ స్వామి బుక్ పారాయణం చేశాను. చేశాక సోమనాథ్ ద్వారకాకి వెళ్ళాను. అప్పుడు నాకు ద్వారకా పీఠాధిపతి నాతో మా లైక్ అందరూ వెళ్తుంటే కళ్ళు మూసుకొనే ఉన్నారు. ఆయన దగ్గరికి నేను వెళ్ళగానే ఆయన కళ్ళు తెరిచి ఆయన నాతో మాట్లాడడానికి ట్రై చేశారు. ఆ బెంగళూరు సే ఆయే హో అని అన్నారు. నేను నేను అసలు నేను అసలు పుట్టి పెరిగింది హైదరాబాద్లో, కానీ పెళ్ళి తర్వాత బెంగళూరులోనే ఉన్నాను. బెంగళూరు నుంచి గుజరాత్కి వచ్చానని ఎలా తెలిసింది అని నాతో ఏదో చెప్పాలని ట్రై చేశారు. కానీ నాకు ఎందుకో భయం వేసింది. అంటే నాకు ఆ టెన్షన్లో ఏం మాట్లాడతారో ఏం ఏంటో అని నేను అలాగే వెళ్ళిపోయాను నమస్కారం పెట్టేసి. సో నేను నిన్న ఒక వీడియో చూశాను, స్వరూపానంద స్వామీజీ
ఎప్పుడూ షిరిడి సాయిబాబా గురించి అగెయిన్స్ట్గా మాట్లాడేవారట. అప్పుడు కొంత ఉన్మాద సాయిబాబా భక్తులు అతని రాయి తీసుకొని కొట్టారట.
ద్వారకా పీఠాధిపతి ఆయన ఆయన జీవితకాలం అంతా సాయిబాబా అగెన్స్ట్గా మాట్లాడుతూ ఉన్నారంట. అయితే ఒకరోజు ఆయన మీద రాళ్ళు వేయడము, ఈ సాయిబాబా భక్తులు ఆయనపై దాడి చేశారంట. ఆయన ఇన్ని సంవత్సరాలుగా ఒక ఒక విషయంపై ఇంత పోరాటం చేస్తూ చనిపోయారు. జీవితకాలం అంతా ఇదే ఒక గమ్యంగా పెట్టుకున్నారు. అయితే నేను నిన్న ఈ వీడియో చూశాక ఆయన గురించి ఆలోచించాను. అయితే ఆలోచించి ఆలోచిస్తూ ఉన్నాను. పూజ చేసుకున్నాక నేను దేవుడి మొక్కి కొంచెం సేపు అలాగే కూర్చున్నాను బ్రేక్ఫాస్ట్ చేసామని. అయితే నాకు ఆయననే గుర్తుకొస్తున్నారు, నేను ఆయననే కలిసి ఉంటాను అని అనిపిస్తుంది. నాకు ఆ గురువు గారు అంతగా గుర్తులేరు, అంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో కావాలంటే నేను మీకు ఇది షేర్ చేస్తున్నాను చూడండి. ట్వంటీ సెవెంత్ మార్చ్ ఎయిటీన్ ఈ ఈ డేట్లో మేము సోమనాథ్కి వెళ్ళామండి.
నేను మా హస్బెండ్తో మార్నింగ్ చెప్పాను, ఇలా స్వరూపానంద స్వామి ఆయననే అనుకుంటా నాతో మాట్లాడిన వారు అంటే, ఏమో ఆయన ద్వారకా పీఠాధిపతో కాదో, ఆ రోజు మాట్లాడింది ఆయననో కాదో తెలియకుండా చెప్పొద్దు అన్నారు.
మాత్రం నేను తప్పకుండా ఆయననే కలిసి ఉంటాను.
ఈ twenty seventh March two thousand ఎయిటీన్లో స్వరూపానంద స్వామి అక్కడే ఉండుంటే ద్వారకాలో నేను తప్పకుండా ఆయననే కలిసి ఉంటాను.
అంటే నాకు ముఖం మా ముఖం మటుకు గుర్తు లేదు, నేను ఒకటేసారి ఆయనను చూశాను. సో మీకు మీరు అడగొచ్చు, సో ఇన్ని ఇయర్స్గా ఏం చేస్తున్నావమ్మా, ఆయన త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయినప్పుడు కూడా నీకు ఈ విషయం తెలియదా అని అంటే, లాక్డౌన్ టైంలో మేము ఇక్కడ హైదరాబాద్లో ఉండే, తర్వాత బెంగళూరుకి షిఫ్ట్ అయ్యామని చెప్పాను కదా. అయితే బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాక వెంటనే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడము, హౌస్ కన్స్ట్రక్షన్ అప్పుడే స్టార్ట్ చేశాము. మాకు రిజిస్ట్రేషన్ కూడా జరగలేదన్నమాట. రిజిస్ట్రేషన్ చేపించి మళ్ళీ స్కూల్లో జాయిన్ చేపించి, పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, నర్సరీకి ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ వచ్చేది మా పెద్ద పాప, అండ్ చిన్న పాపని నేను టూ ఇయర్స్ చూసుకోవాల్సి వచ్చింది ఇంట్లోనే ఉంటే. అండ్ నాకు టీవీ లేదు, ఏం లేదు. లైక్ మేము కొత్త ఇంటికి వచ్చినాక వన్ ఇయర్కి మేము కొత్త టీవీ తీసుకున్నాము. సో ఏది అన్నా కానీ మొబైల్లోనే, మొబైల్ డేటా ఎంత ఉంటుంది చెప్పండి. మొబైల్ డేటాలో కొంచెం గత కొన్ని ఇయర్స్గా అంటే ఎయిట్ ఇయర్స్గా మా పెళ్ళి అయినాక మా హస్బెండ్కి సాయిబాబా అంటే ఇష్టం లేదు. ఆయన నన్ను ముక్కనిచ్చేవారు కాదు. అప్పటి నుంచి నేను దత్తాత్రేయ భక్తురాలిని మరియు దత్తాత్రేయ భక్తురాలిని మరియు దక్షిణామూర్తి స్తోత్రాలు చేయడం ఇదంతా మీకు చెప్పాను. మేము ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కైనా గోకర్ణ, శృంగేరి, కర్ణాటకలోని టెంపుల్స్ చూసేవాళ్ళం. హౌస్ కన్స్ట్రక్షన్ టైంలో వెళ్ళలేకపోయాము. స్వరూపానంద స్వామి గారు ఆయన అంత హోదాలో ఉండి కూడా, రెండు రాష్ట్రాల పీఠాధిపతిగా ఉండి కూడా ఆయనని అంత అవమానం భరించేలా చేశారు, సాయిబాబా గురించి అగేన్స్ట్గా మాట్లాడారని. ఈరోజు ఈ లక్ష్యానికి నన్ను ఎందుకు ఎంచుకున్నారో మీరు ఆలోచించవలసిన విషయమే. శివుడు నాతో స్పందించి ఈ జరిగిన కథ అంతా ఎందుకు చెప్పమన్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఈ దుష్టుడైనటువంటి సాయిబాబా పేరుని, విగ్రహాలను మన దేశం నుంచి వెళ్ళగొట్టాలి. నేను రీసెంట్గా సాయిబాబా గురించి మాట్లాడేటప్పుడు కూడా నాకు విద్యార విద్యారణ్య స్వామి గారి పేరు గుర్తుకు వచ్చింది. ఆయన గురించి నాకు అసలు ఏమీ తెలియదు. లైక్ విద్యారణ్య స్వామి గురించి గూగుల్ చేసి వీడియోస్ చూస్తే నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఆయన హిందూ హిందూ దేశాన్ని ముస్లిం ఇన్వేడర్స్ నుంచి చాలా బాగా కాపాడారు. కల్మా చదివే వాళ్ళ నుంచి మన హిందూస్ని కాపాడి వారిని హతమార్చేపించారని నేను భగవద్గీత మీద ప్రమాణం చేశాను. అయినా కొన్ని దే దేవుడి మిరాకిల్స్ జరిగాయి, అవి మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. నాకు నిజంగానే ఇంట్యూషన్ పవర్, స్పిరిచువల్ పవర్ ఉన్నట్టు నాకు చిన్నప్పటి నుంచే ఉంది.
సో నేను ఆల్రెడీ ఈ వీడియో నేను ముందే చేశాను. శారీ కూడా సేమ్ అలాగే అదే కట్టుకున్నాను. ఇప్పుడు వీడియోలో మళ్ళీ డిఫరెంట్ శారీస్ అవుతాయని ఆ వీడియో నేను ఇప్పుడు పెడుతున్నాను, చూడండి.
నేను అతి చిన్న వయసులో లైక్ ఫస్ట్ క్లాస్లో సెకండ్ క్లాస్లో అలా ఉన్నానండి. ఆ టైంలో నేను సమ్మర్ హాలిడేస్లో మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా కజిన్స్తో ఆడుకుంటున్నాను. సో అక్కడ ఇంట్లో ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. అయితే పక్కన మట్టి పోసి పెట్టినారు మొత్తం. అయితే మేము అందరం మట్టి ఎక్కి ఆడుకుంటున్నాము. ఎదురుంగింట్లో ఒక ముసలైన గుమ్మంలో కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. అయితే మేము ఆడుకుంటుంటే ఆయన మట్టిలో ఆడొద్దు, మట్టి అంతా కింద పడ, మా కజిన్స్ వచ్చేసి అన్నారు, ఈ ముసలాయన ఎప్పుడు ఇలానే చేస్తాడు, ఆడుకొనియాడు, ఏం లేదు అని అన్నారు. అయితే మేము అయితే నేను అన్నాను, అలా అనకండి, ఆయన ఒక వారంలో చనిపోతాడు చూడండి అని చెప్పాను. వారంలో చనిపోతాడు ఆయన, ఏమనకండి అని అన్నాను. అయితే నేను ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇంటికి వచ్చేసాను. ఈ ఇన్సిడెంట్ ఇలా మాట్లాడేటప్పుడు మా అత్తమ్మ కూడా పన్ పక్కనే ఉండేది, పక్కనే ఉండి విన్నింది. అయితే అప్పుడు నన్ను ఏం అనలేదు. కానీ నేను ఇంటికి వచ్చేసాక లైక్ వన్ వీక్ అయ్యింది ఇలా అన్న అన్నాక మా అత్తమ్మ వచ్చి అనింది, ఈ ఆ రోజు దివ్య ఇట్లా అన్నది, ఒక ముసలైన వన్ వీక్లో చనిపోతాడని అన్నది. ఈ ఆ ముసలైన పొద్దున్నే చనిపోయినాడు, ఆయన చాలా మంచిగా ఉన్నాడు, అసలు ఏమి రోగం లేదు, ఏం లేదు, చాలా స్ట్రాంగ్ ఉన్నాడు, కానీ అలా దివ్య అనంగానే చనిపోయినాడు అని అన్నది. అయితే సో అప్పుడు మా అమ్మమ్మ అనింది, ఇట్లాంటివి నీకేమన్నా అనిపిస్తే నువ్వు ఎప్పుడు ఎవరితో చెప్పకు, ఒకవేళ చెప్తే నీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పింది. ఇది ఒక ఇంట్యూషన్ కూడా అనుకోవచ్చు. ఏది మనకి ఇది జరగబోయేది ఏదైనా మనసులో అనిపించడం, లేకపోతే దాని గురించి ముందే మీరు పసిగట్టడం అనేది ఇంట్యూషన్ అని కూడా అనవచ్చు. ఇప్పుడు నాకు అప్పుడు అప్పుడు అలా నేను ఎలా అన్నానో నాకు తెలీదు. నేను టెన్ మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను కదండి, గురువుని ఎలా చేరుకోవాలి అని. సో ఆ వీడియో చేశాక మీరు చాలామంది అనుకుంటుండొచ్చు, దత్తాత్రేయుని పూజ చేశాను, వెళ్ళి ద్వారకాలో మరియు సోమనాథ్ ఆలయంకి వెళ్ళి హుండీలో మనీ వేశాను. అప్పటి నుంచి నాకు దత్తాత్రేయ అనుగ్రహం కలిగింది, అనుగ్రహం ఉంది అని చెప్పాను కదండి. సో మేము మీకు డేట్తో సహా ఈ ఫోటో చూపిస్తానండి. ద్వారకాలో మేము వెళ్ళిన ఫోటో, డేట్ కింద మీకు కనిపిస్తుండొచ్చు.
Twenty seventh March two thousand eighteen. So two thousand ఎయిటీన్లో వెళ్ళాను. టూ థౌజండ్ నైన్టీన్లో నాకు మార్చ్లోనే ఫోర్టీన్త్ డేట్కి మా వరలక్ష్మి పుట్టింది. అండ్ చెప్పాను కదా నేను. సో ఇక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. సో దక్షిణ రోజు మర్రి చెట్టు దగ్గర అప్పుడప్పుడు వెళ్ళి కూర్చునేదాన్ని అని చెప్పాను. యాక్చువల్లీ మేము ఉండే సొసైటీలో త్రీ పార్క్స్ ఉండేవండి. ఒక పార్క్ ఫుట్బాల్ ప్లే కోర్ట్ ఉంటుండే, ఇంకొక కోర్ట్ పెద్దవాళ్ళు కూర్చొని మామూలు పారాయణం చేసేవాళ్ళు. అండ్ మూడో కోర్ట్ వచ్చేసి మామూలుగా ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుండే. ఆ మర్రి చెట్టు కింద ఓన్లీ మార్నింగ్ టైంలో ముసలి వాళ్ళు కూర్చొని యోగాసనాలు అలా చేసేవాళ్ళు. అండ్ సాటర్డే సండే వస్తే పిల్లలు హాలిడే కాబట్టి అక్కడ బాగా ఆ మర్రి ఊడలు పట్టుకొని ఆడడం, చెట్లు ఎక్కడం, అక్కడ ఉన్న సీట్స్ నుంచి ఎగిరి దుంకడం, ఇట్లాంటి ఆటలు ఆడేవాళ్ళు. అట్లాగే నేను మా హస్బెండ్ సాటర్డే సండే వస్తే ఇంకా ఆ పార్క్లోనే ఉండి ఎక్కువ ఆ మర్రి చెట్టు కింద ఆడడము, ఆ చెట్టు ఎక్కడం ఇట్లాంటివి చాలా చేసేవాళ్ళం. సో నాకు అలా అలవాటైంది ఆ మర్రి చెట్టు కింద కూర్చోవడం అన్నది. సో నేను ఎప్పుడు వెళ్ళి లైక్ మా హస్బెండ్ మార్నింగే వెళ్ళిపోయేవారు, సెవెన్ థర్టీకి క్యాబ్లో వెళ్ళిపోయేవారు, ఆఫీస్ క్యాబ్లో. అండ్ ఈవినింగ్ సిక్స్ అట్లా వచ్చేవారు. సో నేను ఒక్కదాన్నే ఉండే కాబట్టి సో నేను దక్షిణామూర్తి స్తోత్రము లేకపోతే మరియు దత్తాత్రేయ స్వామి బుక్ చదువుతూ ఉండేదాన్ని, పారాయణం చేస్తూ ఉండేదాన్ని. ఇలా ఇలా స్టార్ట్ అయింది నా జర్నీ. అండ్ అది పట్టుకోవడానికి కూడా చదవాలి, దేవుడి మీద ఉండాలి అన్నట్టు నాకు ఏం లేదు. యాక్చువల్లీ అది నా మనసు దత్తాత్రేయ స్వామి పట్టుకుందో కూడా నాకు తెలీదు. దత్తాత్రేయ స్వామి గురించే చదవాలి, దత్తాత్రేయ స్వామిని అనుగ్రహం కలగాలి అని ఉంది కాబట్టి నేను ఇదంతా చేశాను అనుకుంటాను. శివుణ్ణి నేను పిలిచాను, ఆకాశంలో కనిపించాడు అని చెప్పాను. లైక్ అప్పటి నుంచి నేను నేను ఉండే విధానము, నాకు దేవుడి పట్ల నమ్మకం చాలా చాలా అమితంగా పెరిగిపోయింది. సో నేను సమ్మర్ హాలిడేస్లో ఇంకా ఎక్కువ రోజులు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉన్నాను. అయితే ఉండి వచ్చాక మా హస్బెండ్ ట్వెల్వ్ డేస్ బెంగళూరులో వర్క్ చేయాలి, మిగతా డేస్ మొత్తము బా హైదరాబాద్లో ఉంటున్నాడు మాతోటి. అయితే నేను నేను అసలు టూ మంత్స్ వరకు బెంగళూరుకి రాలేదు. టూ మంత్స్ తర్వాత ఒకరోజు ఇంకా పిల్లల్ని అక్కడ హైదరాబాద్లో వదిలేసి బెంగళూరుకి వచ్చాను. ఇంకా ఇంట్లో అంతా కొంచెం క్లీనింగ్, మా హస్బెండ్కి ఏమన్నా ఇట్లా పొడులు ఏమన్నా చేసిద్దామని నేను బెంగళూరుకి వచ్చాను. ఫ్రైడే అంతా క్లీనింగ్ అవన్నీ చేసుకొని నేను ఇంకా నైట్ పడుకున్నాను. ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయినాక కొంచెం అంతా క్లీనింగ్ అవన్నీ చేసుకొని పడుకొని మార్నింగ్ లేచాను. మార్నింగ్ నేను మా హస్బెండ్ బయటికి వచ్చాం సాటర్డే రోజు. బయటికి రాగానే రెండు కాకులు మా పక్కన నుంచి ఎగురుకుంటూ వచ్చాయి. ఎగురుకుంటూ వచ్చి నేను రోజు అన్నం పెట్టే దగ్గర వచ్చి కూర్చున్నాయి. కూ అవి కూర్చొని మమ్మల్ని చూసాయి. అసలు ఎప్పుడన్నా కాకులు పక్కన ఉండడమే చాలా తక్కువ. పక్కన నుంచి వెళ్ళడము, లైక్ ఎవరన్నా ఉన్నా కానీ అవి లైక్ ఉండవు, దగ్గరికి రావు, అట్లనే ఉంటాయి కదా. అయితే అవి వచ్చి కూర్చున్నాయి. నేను అన్ని అన్ని మంత్స్ తర్వాత వచ్చాను అని ఎలా తెలిసాయో వాటికి కూడా నాకు తెలియదు. అయితే అవి వచ్చి అలాగే నేను పెట్టే దగ్గర కూర్చున్నాయి. ఇంతే డిస్టెన్స్లో నేను ఇక్కడ ఉన్నాను, మా హస్బెండ్ ఇక్కడ ఉన్నాడు. అవి మా ఎదురుగా కొద్దిగా ఒక ఐదు అడుగుల దూరం, పద ఐదు పది అడుగుల దూరంలో మా ఎదురుగా కూర్చున్నాయి. కూర్చొని అలాగే ఒక వన్ మినిట్ వరకు అలా కూర్చున్నాయి. కూర్చొని ఎగిరిపోయినాయి. ఎగిరిపోయినాక మేము ఇంట్లోకి వచ్చాము. మళ్ళీ కొద్దిసేపు అయినాక అవి వచ్చి ఈ రే ఈ ఈక అక్కడ పెట్టిపోయింది మళ్ళీ వచ్చి. సో చాలా వరకు పురాణాల్లో కొన్ని విష కొన్ని వాట్లల్లో ఇలా ఈక పెట్టడం అన్నది మనకి గుడ్ లక్ ఇస్తుంది అని అర్థం అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇలాంటివి ఇట్లాంటి భక్తి విశేషాలు, భక్తి దేవుడి గురించి నమ్మకం ఉన్న వారి గురించి మనం కొంతమందికి షేర్ చేసుకుంటాం. మన సనాతన ధర్మంలో ఇలాంటివి చెప్తుంటేనే వారికి సంతోషం అనిపిస్తుంది. సో నాకు ఇలా చెప్పుకోవడం అన్నది సంతోషం. అండ్ చాలా గొప్పవారి గురించి కూడా మనం వింటూ ఉంటాం. అలాంటి ఋషులు, యోగులు వారు చెప్పిన విషయాలు మనకి ఎలా తెలుస్తాయి? వారు చెప్తేనే తప్ప, లేకపోతే వేరేళ్ళు వేరే వాళ్ళు ఋషులు వాళ్ళ గురించి రాయడం తప్ప. చర్చించవలసింది, చెప్పుకోవాల్సిందే. పూర్వం మనము చూసేవాళ్ళము, మన పక్కనున్న వాళ్ళకి అన్ని అద్భుతాలు జరిగేవి, మ్యాజిక్స్ జరిగేవి. ఇప్పుడున్న కాలంలో చాలామందికి అన్ని బాధలే, ఏదో ఒకటి జరగడం, వారికి ధనం లేకపోవడం, వారు అసలు దేవుడిపై ఇష్టం లేకపోవడం, ఇవన్నిటి వల్లే మత మార్పిడులు ఇవన్నీ పుడుతున్నాయి, మత మార్పిడులు కూడా అవుతున్నాయి. మనకు మన పూర్వకాలంలో మన మన గ్రాండ్ ఫాదర్స్ అన్న, గ్రాండ్ మదర్స్ అన్న వాళ్ళు పాటించిన పద్ధతులు, వారు ఎంత దృఢ సంకల్పంతో ఉన్న నిలబడ్డారు కాబట్టి ఈరోజు మన హిందూ ధర్మం నిలబడింది. ఇటువంటివి జరిగినాయి, వాళ్ళు అన్నీ చూస్తూ చూసే వాళ్ళే కాబట్టి వాళ్ళకి ధర్మం పట్ల ఏ రోజు వాళ్ళకు ఆసక్తి తగ్గలేదు. వాళ్ళు ఎన్ని మతాలు వచ్చి ఎన్ని ఇన్వేడర్స్ వచ్చినా మన ధర్మాన్ని నిలబెట్టుకొనే ఉన్నారు. అటువంటిది ఈ ఈ కాలంలో చాలామంది ఒక ఒక బియ్యం సంచి గురించి, లేకపోతే ఒక మంచి జరగాలని ఏదో ఒకటి జరగాలని అంటే మతం మారిపోతున్నారు. ఇటువంటివి మనం సనాతన ధర్మంలో అందరినీ విధమైన స్టోరీస్ చెప్తుంటేనే మనకి మంచి జరుగుతుంది, అందరి మీ అందరికీ నమ్మకం కలుగుతుంది. అయితే నేను మీకు ఈరోజు ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. అయితే ఒకరోజు మేము last last year two thousand twenty six కదా ఇది. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము like December twenty sixth twenty fourth like twenty twenty sixth రోజు మా పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు. అయితే మేము అయితే మేము మా అత్తమ్మ వాళ్ళు ఆంధ్రలో ఉండేవారు. మా మా మామయ్య ఇక్కడ సెరమిక్ కంపెనీలో వర్క్ చేస్తుండేవారు. సో ఆయన అన్ని కంట్రీస్ తిరగడము, లైక్ చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇట్లాంటివి అన్ని కంట్రీస్లో వెళ్ళడము, ప్యారిస్కి కూడా వెళ్ళారు. సో అన్ని కొన్ని కంట్రీస్ అట్లా ప్లేసెస్ మారుతూ జాబ్ చేసేవారు. అయితే last twenty two thousand twenty ఫోర్లో ఆయన ఆంధ్రలో వర్క్ చేశారు. అయితే మేము అక్కడ ఆంధ్రాకి వెళ్ళాము. మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము బెంగళూరు నుంచి. అయితే ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అట్లా అయ్యింది. స్టార్ట్ అయినాము మెల్లగా. అయితే లైక్ నైట్ అంతా జర్నీ చేశారు, నైట్ జర్నీ చేశారు. మా హస్బెండ్ నైట్ అంతా జర్నీ చేశారు. మధ్యలో మేము సమ్ హోటల్లో ఆగి బిర్యానీ తిన్నాము. పిల్లలు ఆల్రెడీ పడుకున్నారు. సో నైట్ అంతా జర్నీ చేస్తున్నారు. లైక్ మధ్యలో కొంచెం నిద్ర వస్తే పడుకున్నాము పడుకున్నాము ఆయన సైడ్కి ఆపేశారు. అయితే మళ్ళీ డ్రైవింగ్ చేసేటప్పుడు like early morning two three అవుతుంది అవుతుంది. ఆ టైంలో లైక్ లారీస్ అన్నీ వెళ్తున్నాయి రోడ్లో. మేము అసలు ఆయనకు నిద్ర వస్తుంది, ఆయన అప్పుడు మధ్య మధ్య మధ్యలో కళ్ళు మూసుకుంటున్నారు, నేను మళ్ళీ కళ్ళు మూసుకుంటున్నాను మధ్య మధ్యలో. అయితే సడన్గా నిద్ర మేల్కొస్తుంది. చూడంగానే ఏదో అక్కడ ఆంధ్రలో వెళ్తుంటే మీరు రోడ్డు పక్కన ఎన్ని ఎన్ని విగ్రహాలు ఉంటాయో హనుమంతునివి, రోడ్డు మీదే ఉంటుంటాయి పెద్ద పెద్ద విగ్రహాలు. సో ఇట్లా కళ్ళు తెరిచి చూడంగానే మాకు అక్కడ హనుమంతుడి విగ్రహం కనిపించడం. అయితే నేను మళ్ళీ ఆయనను చూస్తే ఆయన కళ్ళు మూసుకొని నడుపుతున్నాడు. అయితే మధ్యలో ఆయన కళ్ళు మూసుకుంటున్నాడు, నేను కళ్ళు మూసుకుంటున్నాను. అయితే అలాగే నడుపుతున్నాం నడుపుతున్నాము. ఆ రోజు అసలు మేము ఇంటికి ఎలా చేరుకున్నామో అన్నది అసలు నిజంగా దేవుడి దయ వల్లనే.
ఎందుకంటే అసలు అంత నిద్రలో ఉన్న ఉన్నాము, నేను పట్టించుకోలేదు డ్రైవింగ్ అయినా చేస్తున్నట్టు. లైక్ అయినా కూడా మధ్య మధ్యలో కళ్ళు మూసుకుంటూ అలా నడిపారు. మామూలుగా డెస్టినీ మాత్రం చేరుకున్నాము. సో దేవుడే హెల్ప్ చేశాడు, ఆ హనుమంతుడే హెల్ప్ చేశాడని నేను ఖచ్చితంగా చెప్తాను. సో మన సనాతన ధర్మంలో దేవుడు మనల్ని ప్రతి ఒక్కసారి రక్షిస్తూనే ఉంటాడు. భక్తి ఉన్న చోట దేవుడు ఉంటాడు. మీరు పట్టుకోవాల్సింది నిజమైన దేవుడిని, నిజమైన గురువుని. ఒక నిజమైన గురువుని పట్టుకోవడం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మీతోనే ఉన్నట్టు, వారు మిమ్మల్ని నడిపిస్తున్నట్టే. మీరు అడగొచ్చు, మీకు ఏ దేవుడు ఇష్టమండి, బ్రహ్మ విష్ణువా శివుడా అని. నాకు ఇద్దరు ఇష్టమేనండి. ఎందుకంటే నేను దత్తాత్రేయ స్వామిని పట్టుకున్నప్పటి నుంచి నాకు శివ విష్ణు భేదం అన్నది ఎప్పుడూ రాదు. నాకు ఇద్దరి పట్ల చాలా ఇష్టం చాలా ఎక్కువ ఉంద ఉంటుంది. ఇప్పుడు మీరు అనొచ్చు, మన దేశంలో చాలామంది సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కదా అని, మరి మీరెందుకు ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు, మీరు వేరే ఏదన్నా చూసుకోవచ్చు కదా అని. మన సనాతన ధర్మంలో ఎంతమంది ఉండే కానీ, లోకంలో ఎంతమంది ఉన్నా కానీ ఆ సూర్య భగవానుడు వరుణుడినే వాహనంగా ఎంచుకున్నాడు. అతనికి కాళ్ళు లేవు, సగం సగం ఫామ్ అయిన శరీరం, ఆయననే రథం నడిపిస్తున్నాడు, సూర్యుడిని నడిపిస్తున్నాడు. ఇప్పుడు మనము అనుకోవచ్చు మనలో ఏం శక్తి ఉంది, మనం ఏం చేయగలుగుతామని. మనం చిన్న వేసిన చిన్న విత్తనం రేపు ఒక వృక్షంలా మారవచ్చు. సో మిమ్మల్ని ఎప్పుడు మీరు డిమోటివేట్ చేసుకోకూడదు. మీకు జరిగిన అనుభవాల గురించి షేర్ చేసుకుంటూ ఉండాలి. ఇదే మన సనాతన ధర్మం యొక్క రక్షణ. మరియు మనం ఇటువంటి వీడియోలు చేయడం వల్లనే, ఇటువంటివి షేర్ చేసుకోవడం వల్లనే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకున్న వాళ్ళ వారిని అవుతాము. మరియు మన ధర్మం నుంచి ఎవరిని వెళ్ళనీయకుండా చేయగలుగుతాం. మన ధర్మం ఏంటో మనం చెప్పడం మన బాధ్యత.
నేను తప్పకుండా నా జీవితానికి ఇదే లక్ష్యంగా పెట్టుకున్నాను. ఒక మనిషి ఒక పోరాటం చేస్తూ చనిపోయారు అంటే అది చాలా బాధాకరమైన విషయం. వీలైతే నేను పోరాడి తీరుతాను, లేకపోతే చస్తాను ధర్మం గురించి. హిందువులారా, ఇప్పుడు ఇది మీ బాధ్యత, మీ సనాతన ధర్మం కాపాడడం.
ధర్మో రక్షిత రక్షితః. ఓం నమః శివాయ. ఓం దత్తాత్రేయాయ నమః. శ్రీరామ.